సెలవు తీసుకున్నాను.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన దొరబాబు ఆధ్వర్యంలో శుక్రవారం సంక్రాంతి క్రీడా సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ క్రీడల్లో కబడ్డీ పోటీలు నిర్వహించనున్నారు. గెలిచిన జట్లకు 1,00,000 రూపాయల ప్రైజ్ మనీ ఇవ్వనున్నారు. పాల్గొనాల్సిన జట్లు ఈ నెల 8వ తేదీకి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసిన జట్లు తప్పనిసరిగా డ్రెస్ కోడ్ పాటించాలని దొరబాబు సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు అత్తేపల్లి గణేష్, జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంక్రాంతిని పురస్కరించుకొని జనసేన పార్టీ ఆధ్వర్యంలో నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో రేపు 9వ తారీఖుని 10, 11వ తేదీల్లో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది.
నెలకొంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించాలని, అదే ఈ అవకాశాన్ని జిల్లాలో ఉన్న ప్రతి క్రీడాకారుడు కూడా వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంక్రాంతిని పురస్కరించుకొని జనసేన పార్టీ ఆధ్వర్యంలో నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో రేపు 9వ తారీఖుని 10, 11వ తేదీల్లో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది.
నెలకొంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించాలని, అదే ఈ అవకాశాన్ని జిల్లాలో ఉన్న ప్రతి క్రీడాకారుడు కూడా వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా